దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి వారి యొక్క నూతనమైన వాగ్దానము ద్వారా మనలను బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థన పూర్వకముగా మీరు సిద్ధపడి ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవుని స్తోత్రం. గొర్రెల కాపరులు పొలములో తమ యొక్క మందను కాచుకొనుచుండగా దేవదూత ప్రత్యక్షమై వారికి ఇస్తున్నటువంటి వాగ్దానము దేవుని బిడ్డలారా, సమాధానము మీకు కలుగుతుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, ఎవరికి సమాధానం? ఎందుకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారంటే సమాధానము ఇవ్వడానికి. అయితే ఎవరెవరికి దేవుడు సమాధానం ఇస్తాడు అంటే ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తున్నాం, ఆయనకి ఇష్టలైన మనుష్యులకు భూమి మీద సమాధానము. ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో బ్రతుకుతారో వారికి మాత్రమే దేవుడు సమాధానమును అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు సమాధానమును, సంతోషమును, ఆనందమును ఇచ్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఏ లోకములో దేవునికి ఇష్టలుగా మనం బ్రతికినప్పుడు సమాధానాన్ని పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో పన్నెండు సంవత్సరములు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ, బాధతో, వేదనతో దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవాది దేవుడు ఆ వ్యాధిలో ఉన్నటువంటి ఆ స్త్రీకి స్వస్థతను, సమాధానమును అనుగ్రహించాడు. ఎందుకు ఆమెకు సమాధానము అనుగ్రహించాడు, స్వస్థత అనుగ్రహించాడంటే దేవునికి ఇష్టరాలుగా బ్రతికింది. ఎలా బ్రతికింది అంటే యేసయ్య దగ్గరకు వచ్చి విశ్వాసముతో యేసయ్య యొక్క వస్త్రమును ముట్టుకుంది. దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైనటువంటి కార్యం ఆమె దేవుని దగ్గరకు వచ్చింది, విశ్వాసము కలిగి ఉంది, దేవుని యందు నమ్మకాన్ని కలిగి ఉంది. అందుకే పన్నెండు సంవత్సరములు ఎటువంటి స్వస్థతను పొందుకోలేకపోయింది. కానీ ఎప్పుడైతే దేవునికి ఇష్టరాలుగా మారిపోయిందో దేవుడు స్వస్థత, సమాధానాన్ని ఇచ్చాడు. ఈరోజు మనము కూడా దేవుని దగ్గరకు మనం రాగలిగితే, ఆయనకి ఇష్టలుగా మారగలిగితే, జీవించగలిగితే సమాధానమును, సంతోషమును అనుగ్రహిస్తాడు. కాబట్టి అటువంటి కృప, సహాయము, సమాధానము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. సమాధానమును ఇచ్చే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే వాగ్దానము వింటున్నారో ప్రతి ఒక్కరికి సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.